అండ్ ఓయ్, బాగున్నారా? మీరు ఏ పని చేపట్టినా కలిసి రావడం లేదా? ఆర్థిక సమస్యలతో అలాగే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారా? అందుకు కారణం నరదిష్టి కావచ్చు. ఈ ప్రపంచంలో మనిషి కన్ను చాలా పవర్ఫుల్. నరదిష్టికి నాపరాలు కూడా పగులుతాయని మన పెద్దవాళ్ళు ఊరికనే అనలేదు. మన చెడును కోరుకునే చూపు మన జీవితం పైన దుష్ప్రభావం పడేలా చేస్తుంది. దీన్నే నరదృష్టి అని పిలుస్తారు. నరదిష్టి అని పిలుస్తారు. చాలా భయంకరమైనది నరదిష్టి. ఎదురింటి వారి మంది ఏడుపులు, మన బంధువుల చెడు కళ్ళు, ఇవన్నీ మన కుటుంబాన్ని సర్వనాశనం చేస్తాయి. ఎవరికైనా నరదిష్టి తగిలితే ఎలాంటి సంకేతాలు కనిపిస్తాయి? నరదిష్టి తగలకుండా ఎలాంటి పరిహారాలు పాటించాలి? మన ఇంటికి లక్ష్మీదేవి ఎలా ఆహ్వానించాలి? ఇలా ఎన్నో అద్భుతమైన విషయాల గురించి ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. నరదిష్టి తగిలిన వ్యక్తికి ఏ పని మొదలుపెట్టినా సరే ఆటంకాలు ఎదురవుతాయి. అనుకున్న పనులు పూర్తి కావు. నరదిష్టి తగిలిన వ్యక్తికి తరచూ అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. ప్రశాంతంగా ఉండలేకపోవడం, నిద్ర పట్టకపోవడం, అనవసరంగా గాబరా పడడం, విపరీతమైన కోపం, అతిగా ఆలోచించడం, డబ్బు సమస్యలతో సతమతమవడం, ఇలాంటి సంకేతాలు మీకు కనిపిస్తే ఖచ్చితంగా మీకు నరదిష్టి తగిలిందని భావించాలి. మీ ఇల్లంతా చెడు శక్తులతో నిండిపోయిందని సంకేతం. మీ ఇంటిలో నరదిష్టి ఉంటే ఒక గ్లాస్ కొద్దిగా నీళ్లు నీరు తీసుకుని అందులో ఒక నిమ్మకాయని వేసి మీ ఇంట్లో ఎక్కడైనా పెట్టండి. ఇది చెడు దృష్టి ప్రభావాలను తగ్గిస్తుంది. తద్వారా మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. అలా వారానికి ఒకసారి ఆ నిమ్మకాయ ఎప్పుడైతే పైకి తేలిందో అప్పుడు ఆ దుష్ ఆ నిమ్మకాయ ఇంకా యూజ్ చేయకూడదు అన్నమాట, పాడేసుకోవాలి. ఇప్పుడు నిమ్మకాయ వాటర్లో వేసిన వెంటనే అది తేలాలి. తేలిందనుకోండి, మన ఇంట్లో ఎటువంటి నరదిష్టి లేదని అర్థం. ఆ అలా కాకుండా ఆ నిమ్మకాయ తేలి అలా మునిగిపోయింది అనుకోండి, ఉందని అర్థం, దృష్టి అనేది ఉందని అర్థం. ఆ మనం నిమ్మకాయ వేసినప్పుడు తేలిని తేలి ఉంటే కనుక మూల పెట్టండి, తేలకుండా లోపలికి వెళ్ళిపోతే పాడేసేయండి. మీ ఇంట్లో దిష్టి శక్తులు ఉంటే అర్ధరాత్రి సమయంలో అకస్మాత్తుగా మెలకువ వస్తుంది. ఇంట్లో ఎక్కడ చూసినా చీమలు కనిపిస్తాయి. అలాగే మీ ఇంట్లో ఎల్లప్పుడూ పాలు పొంగిపోవడం, పాలు మాడిపోవడం ఇలా జరుగుతూ ఉంటే మాత్రం మీ ఇంట్లో ఖచ్చితంగా దుష్ట శక్తులు ఉన్నట్టే. అలాగే పెళ్లి కాని అమ్మాయిలకు కూడా భయంకరమైన నరదిష్టి తగులుతుంది. కాబట్టి వివాహం కాని ఆడవారు ఎడమ కాలికి నల్లదారాన్ని కట్టుకోండి. ప్రతి అమావాస్యకి ఆ దారం అనేది తీసి మళ్ళీ కొత్త దారం అయితే కట్టుకోవాలండి. నరదృష్టి నుండి తప్పించుకోవచ్చు. ఇంటికున్న దరిద్రం ఎప్పుడైతే తొలగిపోతుందో అప్పుడే లక్ష్మీదేవి మన ఇంట్లోకి అడుగుపెడుతుంది. మన ఇంటి ముందు నుంచి వచ్చే చెడు శక్తులను గుమ్మడికాయ దూరం చేస్తుందని నమ్మకం.
గుమ్మడికాయ మన కుటుంబాన్ని కాపాడుతుంది కాబట్టి ప్రతి ఒక్కరి ఇంటి ముందు ఖచ్చితంగా బూడిద గుమ్మడికాయ అయితే కట్టుకోవాల్సి ఉంటుంది. అలాగే ప్రతి శుక్రవారం రోజున ఒక నిమ్మకాయను తీసుకుని ఆ నిమ్మకాయను రెండు ముక్కలుగా కోసి వాటిపైన పసుపు కుంకుమలు చల్లి మీ గుమ్మానికి బయట వైపు రెండు రెండు వైపులా పెట్టండి. ప్రతి శుక్రవారం ఇలా చేస్తూ ఉంటే మీ ఇంటికున్న నరదిష్టి అనేది తొలగిపోతుంది. మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. దరిద్రం అనేది తొలగిపోయి మనకున్న నరదిష్టి పూర్తిగా తొలగిపోవాలంటే ప్రతిరోజు స్నానం చేసేటప్పుడు నీటిలో కాస్త రాళ్ల ఉప్పు కలుపు స్నానం చేస్తే చాలా మంచి ఫలితం ఉంటుంది. ఎవరికైనా నరదిష్టి తగిలితే ఎలాంటి వారికి తరచూ తలనొప్పి రావడం, వాంతులు అవ్వడం, అలాగే ఒంట్లో నలతగా ఉన్నట్టు అనిపిస్తుంది దృష్టి తగిలిన వారికి, ముఖ్యంగా మగపిల్లలకు. చాలా మంది ఏమంటారంటే, మీ మీకేంటండి మీకు ఇద్దరు మగపిల్లలు, మీకేంటండి మగపిల్లవాడు ఉన్నాడు, మాకైతే లేరు అంటా ఉంటారు. ఇది కూడా చాలా వరకు దిష్టేనండి. కాబట్టి మగపిల్లల కుడి చేతికి నరసింహస్వామి ఉంగరాన్ని పెట్టుకుంటే ఎంతటి నరఘోష నుండైనా తప్పించుకోవచ్చు. నరసింహ ఉంగరాన్ని, నరసింహస్వామి ఉంగరాన్ని పిల్లల చేతికి అయితే పెట్టండి. ఇక వివాహమైన స్త్రీలు తమ కాళ్లకు పసుపు రాసుకోవడం, పాపిట్లో కుంకుమ పెట్టుకోవడం వల్ల మీ సంతానంపై ఎలాంటి దిష్టి పడకుండా ఉంటుంది. చిన్న పిల్లలకు కూడా నరదిష్టి ఎక్కువగా తగులుతుంది కాబట్టి చిన్న పిల్లలకు మొలతాడును కట్టండి. దీనివల్ల పసిపిల్లలకు దిష్టి తగలకుండా ఉంటుంది. అలాగే సాయంత్రం సమయంలో వాళ్ళకి కళ్ళుప్పుతో దిష్టి తీయాలి. అలాగే రాత్రి సమయంలో కుక్క ఏడుపులు వినిపిస్తే మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉందని అర్థం. మీ కుటుంబానికి ఏదో ఆపద రాబోతుందని సంకేతం. దిష్టి తీసి పడేసిన నిమ్మకాయలు అలాగే కొబ్బరికాయలను తొక్కితే మీ ఇంటికి చాలా కీడు జరుగుతుంది. కాబట్టి మనం ఎప్పుడైనా బయటికి వెళ్ళి వచ్చినప్పుడు మనం తెలుసో తెలియకో ఏదైనా తొక్కుతా ఉంటాం. ఆ దోషం పోవాలంటే బయటికి వెళ్ళి వచ్చిన వెంటనే మనం లోపలికైతే వెళ్ళకూడదండి. కాళ్ళు చేతులు కడుక్కొని ఇంటి లోపలికైతే ప్రవేశించాలి. అప్పుడు మనతో మనతో వచ్చిన దుష్ట శక్తులు అనేవి మన ఇంట్లోకి చేరకుండా ఉంటాయి. అలాగే కళ్ళు ఉప్పుతో దిష్టి తీసుకోవాలి. దిష్టి తీయడం వల్ల కళ్ళు ఉప్పుతోటి మనకున్న దిష్టి దోషం అంతా పోతుంది. అలాగే మన ఇంటికి ఉన్న నరదిష్టి తొలగిపోవాలంటే ఏదైనా ఒక మంగళవారం రోజున ఇరవై ఒక్క ఎండుమిర్చి తీసుకుని దండలా చేసి దాన్ని మీ ఇంటి గుమ్మానికి వేలాడదీయాలి. ఇలా చేస్తే మీ ఇంటికి ఉన్న భయంకరమైన కనుదిష్టి తొలగిపోతుంది. అలాగే నరదిష్టిని పోగొట్టే శక్తి సాంబ్రాణి పొగకు ఉంటుంది. ప్రతిరోజు సాయంత్రం సమయంలో ఇంట్లో సాంబ్రాణి పొగను వేయండి. ఇలా చేస్తే నరదిష్టి తొలగిపోతుంది. అలాగే వ్యాపార స్థలంలో ఎర్రటి వస్త్రంతో రాళ్ల ఉప్పు మూటగట్టి దాన్ని మీ వ్యాపార స్థలంలో ముందు కట్టాలి. ఇలా చేస్తే మీ వ్యాపారానికి ఉన్న కనుదిష్టి మొత్తం తొలగిపోతుంది. మీ ఇంట్లో చెడు శక్తులు ప్రవేశించకుండా ప్రతి శుక్రవారం రోజున మీ ఇంటి గడపకు పసుపు కుంకుమ రాసి బొట్లు పెట్టి పచ్చగా ఉన్న గుమ్మాన్ని చూసి ఎటువంటి దుష్టశక్తి అయితే లోపలికి ప్రవేశించదు. ముక్కోటి దేవతలు మన ఇంట్లోకి వస్తారు. అలాగే చాలా మంది ఇళ్లలో ఇప్పుడు అటాచ్డ్ బాత్రూమ్ అనేది కంపల్సరీ అయిపోయిందండి. ఆ అటాచ్డ్ బాత్రూమ్ వల్ల ఏంటంటే నెగిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లోకి వచ్చేస్తుంది. కాబట్టి బాత్రూమ్ నైరుతి మూలలో ఒక గాజు గ్లాసులో నిండా ఉప్పు వేసేసి అలా పెట్టేసి వారానికి ఒకసారి ఆ ఉప్పు తీసేయండి. లేదంటే అమావాస్యకి ఒకసారి ఆ ఉప్పు తీసి కొత్త ఉప్పు అయితే పెట్టండి. ఇలా చేయడం వల్ల బాత్రూమ్ నుంచి మనకి నెగిటివ్ ఎనర్జీ అనేది రాకుండా ఉంటుంది. అలాగే ఎవరికైనా బాగా తయారై బయటికి వెళ్ళగానే దిష్టి అనేది కంపల్సరీ తగులుతుందండి. అలాంటి దిష్టిలో అయ్యి తగలకుండా ఉండాలంటే ఇంటికి రాగానే సాయంత్రం సమయంలో ఐదు లవంగాలు, పైన పువ్వు ఉన్న లవంగాలు అయితే తీసుకుని దానిని మీ నుదుటి పువ్వు మీ నుదుటి వైపు వచ్చేలా పట్టుకుని ఒక బంచిలాగా ఐదు లవంగాలని, నాలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ, నాలో ఉన్న దిష్టి అంతా పోవాలని ఒక నిమిషం మీ నుదుటి మీద అలాగా రాయండి. రాసిన తర్వాత వాటిని హారతి కర్పూరంలో వేసేసి, హారతి కర్పూరం వేసి ఒక ప్రమిదలో వేసి అవి కాల్చేసారనుకోండి, మీకున్న దిష్టి అంతా నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది. అలాగే పిల్లలకి మధ్య మధ్యలో రాత్రుళ్ళు గుక్క పెట్టి ఏడుస్తూ ఉంటారు దిష్టి తగలడం వల్ల. ఆవాలు, ఎండుమిర్చి, ఉప్పు, కల్లుప్పు దిష్టి తీసేసి దూరంగా అయితే విసిరేయండి. దానివల్ల పిల్లలకున్న దిష్టి అంతా పోతుంది. అలాగే అస్తమాను దిష్టి తగులుతూ ఉంటే ఒక తెల్ల గుడ్డ తీసుకుని కాటన్ గుడ్డ వాటిని నూనెలో డిప్ చేసి పిండేసి దాన్ని నూనె గుడ్డ అంటారు. నూనె గుడ్డ కొంచెం ఇలాగా మంట దిష్టి తీసిన తర్వాత నూనె గుడ్డతోటి అప్పుడు మంట అనేది పెట్టాలి. మంట పెట్టగానే అది కాలిపోయి దిష్టి అంతా పోతుంది. ఇలాగ ఈ విధమైన పరిహారాలు చేసుకోవడం వల్ల మనలో ఉన్న నెగిటివ్ ఎనర్జీ, మన ఇంట్లో ఉన్న దరిద్రం అయితే పోతాయండి. అంతేనండి. ధన్యవాదములు.